అంటే ఇది కూడా జేసీ ప్రభాకర్ రెడ్డికి సంబంధించిన వార్తే. తాడిపత్రిలో ఆటో డ్రైవర్లకు పెద్ద షాక్ ఇచ్చారు జేసీ ప్రభాకర్ రెడ్డి. ఇకపై రూల్స్ బ్రేక్ చేస్తే గనక ఆటో ఆర్టీఓకి పట్టిస్తానంటూ వార్నింగ్ ఇచ్చారు.
తాడిపత్రి ఆటో డ్రైవర్లపై జేసీ ప్రభాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆటో డ్రైవర్ సీట్లో ప్యాసింజర్లను కూర్చోబెట్టకూడదన్నారు. ప్యాసింజర్లను ముందు సీట్లో కూర్చోబెట్టుకుంటే డ్రైవర్లను ఆర్టీఓకు పట్టిస్తానని హెచ్చరించారు. ఆటో డ్రైవర్లు కష్టం చేసుకుని బతుకుతున్నారని, వాళ్లు కూడా బతకాలన్న ఉద్దేశంతో ఎన్ని రోజులు మౌనంగా ఉన్నా అన్నారు. ఇకపై ఊరుకునేది లేదని హెచ్చరించారు జేసీ ప్రభాకర్ రెడ్డి. అందరి ప్రాణాలను కాపాడాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నా అని తెలిపారు.
మీరు కూడా బతకాలని చెప్పే ఉద్దేశంతో మేము కూడా ఉన్నాం. ముందర మళ్ళీ నలుగురు కనపడితే ఎక్కడ కనపడినా కానీ ఈసారిగా ఆర్టీఓ ఆఫీస్ పట్టిస్తా, పోలీస్ స్టేషన్ కాదు, పోలీస్ స్టేషన్ కాదు, ఆర్టీఓ ఆఫీస్కి పట్టిస్తాను. జాగ్రత్త పడండి. ఒక్కసారి ఆర్టీఓ ఆఫీస్కి పోయిందంటే మీ బండి బయటికి రాదు. ఎన్నిసార్లు చెప్పాలా మీకు?
ఆటోలో పరిమితికి మించి ప్రయాణికులు ఎక్కించడం, డ్రైవర్ సీట్లో ప్యాసింజర్లను కూర్చోబెట్టడం వల్లే రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని, ఆటో డ్రైవర్లను కట్టడి చేస్తే చాలా వరకు ప్రమాదాలు నివారించవచ్చని జేసీ ప్రభాకర్ రెడ్డి అన్నారు.